హాయ్, మీ పేరు?
జయమ్మ.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
ఎల్లిర్తి మండలం, కిష్టాపురం.
ఓకే, మీ పేరండి? ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము ప్రొద్దుటూరు, నా పేరు మంజులవాణి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
పత్రిజీ మనకు పెట్టించినాడు దేవుని ప్రసాదం. దీన్ని ఆగం చేయకూడదు, మరసంగా తిని శుభ్రంగా ఉండాలి.
Thank you. నమస్తే, మీ పేరు?
నాగరత్నమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
అనంతపూర్ జిల్లా.
మీ పేరు?
సుబ్బలక్ష్మి.
ఏ ఊరు నుంచి?
ప్రొద్దుటూరు.
ఎట్లుంది ఇక్కడ పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చారు, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి మేడం.
ఓకే, ఎలా ఉంది అన్నప్రసాదం?
చాలా బాగుంది మేడం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మూడు సంవత్సరాల నుంచి.
Thank you. Hi, మీ పేరు?
నా పేరు వైష్ణవి.
ఓకే వైష్ణవి గారు, ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను కర్ణాటక శివమొగ్గ నుంచి వచ్చాను.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సతీష్ కుమార్.
ఏ ఊరు నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి. వన్ వీక్ ఉన్నా ఆల్రెడీ.
సో ఇక్కడికి వచ్చారు కదా, ఎట్లుంది అన్నప్రసాదాలు, అట్మాస్ఫియర్?
ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు, చాలా ఎక్సలెంట్, వండర్ఫుల్. That's why అందుకనే రిపీటెడ్గా వస్తూ ఉన్నాం. అంటే ఫుడ్ పార్ట్ అయిపోయింది దాంట్లో. బట్ నాకు ఒక చిన్న idea, if you are okay.
Okay, చెప్పండి.
ఇప్పుడు చాలామంది వెజిటేరియన్స్ వీగన్స్గా మారుతున్నారు. చాలామంది నేను అబ్జర్వ్ చేస్తున్నా. I'm personally a vegan. So ఒక ఐడియా ఏంటంటే, ఒక లాస్ట్ కౌంటర్ మనం వీగన్కి ఉంచగలిగితే చాలా అడ్వాంటేజ్ అవుతుందని నా ఐడియా.
ఓకే, ట్రై చేస్తామండి మేము తప్పకుండా. Thank you. So అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా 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 అద్భుతంగా ఉన్నాయి. నేను ఎన్నో పుణ్యక్షేత్రాల్లో తిన్నాను, తిరుపతి కానీ ధర్మస్థలంలో కానీ అన్ని దగ్గరలో తిన్నాను. బట్ ఇంత సిస్టమేటిక్గా ఇన్ని రకాలు, ఇన్ని ఐటమ్స్ లేకుండా ఇంత అద్భుతంగా చాలా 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 బాగుంది. Thank you so much.
Thank you. నమస్తే మామగారు, మీ పేరు?
సువర్ణ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
ఆమనగల్.
ఓకే, మీ పేరండి?
రమేష్ అండి.
ఏ ఊరు నుంచి?
ఆమనగల్ మేడం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం.
ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయండి?
అన్నీ బాగున్నాయండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము నాలుగు సంవత్సరాలు రావడం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
పిరమిడ్ స్టార్ట్ అయిన కాడికి వస్తాం మేడం, ప్రతి సంవత్సరం వస్తాం మేడం.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
భీమన్న సాగర్ అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
నమస్తే తమ్ముడు, నీ పేరు?
విజయ్ కుమార్.
ఏ ఊరు నుంచి?
బిజినపల్లి నుంచి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయా.
సూపర్ ఉన్నాయా? ఎలా ఉన్నాయండి అన్నప్రసాదాలు?
అద్భుతంగా ఉన్నాయి మేడం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ భోజనం చేస్తే మనసు నిజంగా చాలా తృప్తి అనిపిస్తుంది. ఇంటికాడ చేస్తాం భోజనం, కానీ ఇది ఒక పెద్ద పండగలాగా అనిపిస్తుంది మాకైతే. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడ, చాలా తృప్తిగా అనిపిస్తుంది. భోజనం చేసినాక చాలా తృప్తిగా అనిపిస్తుంది. చక్కటి ధ్యానము, ఈ సజ్జన సాంగత్యం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి, అకామిడేషన్స్ కూడా బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి మేడం.
Thank you. నమస్తే, మీ పేరు?
హనుమంతమ్మ.
ఏ ఊరు నుంచి?
గోనిగండ్ల.
మీ పేరు?
నా పేరు లక్ష్మి.
పేరు?
కామాచమ్మ.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగుండాయి.
బాగున్నాయా? ఎట్లున్నాయి అన్నప్రసాదాలు?
బాగున్నావమ్మా.
ఓకే, సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేమా వాళ్ళు సంగనేళ్ళే నన్ను ఉంటే వచ్చేది.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు?
ఎనిమిది.
ఎన్ని సంవత్సరాల నుంచి? మీరమ్మా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మేడం.
Thank you. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
నా పేరు సిహెచ్ సుబ్బలక్ష్మి, అలంపురం అండి మాది.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, చాలా ఆనందంగా ఉన్నది. నేను నాలుగు రోజులు బట్టి కొంచెం రెస్ట్లో ఉన్నాను, అయినా రావాలన్న సంకల్పంతో గురువుగారు అన్నప్రసాదం స్వీకరించి ఎటువంటిది అయినా మనం తగ్గించుకోగలమా, మనం జ్ఞానం వలన ఆరోగ్యంగా ఉంటాం, మహాభాగ్యం అన్న ప్రసాదం తీసుకోవాలని జ్ఞానానికి వచ్చామండి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
అలివేలండి.
ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
ఐత్నార్ నుంచి, ఐత్నార్ దగ్గర తొర్రూరు.
ఓకే, ఎట్లుంది ఇక్కడ అన్నప్రసాదాలు?
చాలా బాగుంది మేడం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
రెండు సంవత్సరాల నుంచి వస్తుంది.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
కుమారి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
చింతలగ్రహారం.
మీ పేరండి?
నా పేరు నూకరాజ్ అండి. మాది విశాఖపట్నం జిల్లా చింతలగ్రహారం గ్రామం అండి. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాము.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ముందుగా అన్నప్రసాదాలు కాకుండా ముందుగా అన్నప్రసాదాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మన విశ్వవ్యాప్త గురువు బ్రహ్మర్షి పితాజీ సుభాష్ పత్రీజీ గారి పాదపద్మలకు మరియు స్వర్ణమాల అమ్మగారికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన పిఎంసి మన తాలూకా ధ్యానాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న పిఎంసి ఛానల్కి వేల వేల శతకోటి వందనాలు అర్పిస్తున్నాము. మీరు ఇంత ఈ ది కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న పిఎంసి ఛానల్కి శతకోటి ఆత్మ ప్రణామాలండి.
Thank you. అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఒక ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నామండి. ధ్యాన మహా మహిళా ధ్యాన మహాచక్రం నుంచి వస్తున్నామండి.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుజాత అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
పుల్మాల నుండి వచ్చామండి.
మీరండి?
మాది నర నా పేరు నరసమ్మ, మాది కులుమాల నుంచి వచ్చినాము.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
ఓకే, ఎలా ఉన్నాయి అన్నప్రసాదాలు?
చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము మేము ఇక్కడికి రాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి. మేము ధ్యానంలోకి దిగి అక్కడ అప్పటి నుండి మేము ధ్యానం ఎక్కడ ధ్యానం ప్రోగ్రాం జరుగుతుందో అక్కడికి వెళ్ళొస్తున్నామండి. మా ఇంటి దగ్గర పిరమిడ్ ఉందండి, రూప్ టాప్ పిరమిడ్ కట్టించినామండి. మాకు ఇద్దరు అబ్బాయిలండి. మా అబ్బాయిలు కూడా మా ధ్యానం వల్లే మా అబ్బాయిలు కూడా జాబ్ సంపాదించుకున్నాడండి మా అబ్బాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
ఆదిలక్ష్మి కే.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ధర్మవరం నుండి.
ఓకే, మీరండి?
మాది ధర్మవరం అండి. నా పేరు అరుణ.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ప్రతి భోజనము ప్రతిదీ మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాము మేము ఇక్కడ భోజనం తిని. చాలా అన్నదాత సుఖీభవ మేడం. చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you. ఎట్లుంది ఇక్కడ భోజనం?
ఎంత బాగుందో మేడం, బాగుంది. ఎంత అర్జెంటుగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, బాగున్నాయి.
Thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
BB madam.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ధర్మవరం.
ఓకే, నీ పేరు తమ్ముడు?
అను.
ఏ ఊరు నుంచి వచ్చావు?
Kadthal నుంచి వచ్చా.
ఎట్లుంది ఫుడ్ ఈరోజు?
ఫుడ్ బాగానే ఉంది అలా, అందుకే మొత్తం తినేసాను.
ఏం పెట్టారు ఈరోజు?
అన్నం.
అన్నమేనా? స్పెషల్స్ ఏంటి?
స్పెషల్ అది bagara rice.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
వీరబాబు. వీరబాబు.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
తూర్పుగోదావరి జిల్లా శ్రీరంగపట్నం.
ఓకే, మీ పేరండి?
రామకృష్ణ అండి, మా తూర్పుగోదావరి జిల్లా శ్రీరంగపట్నం గ్రామం.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, చాలా చాలా అద్భుతంగా.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అమృతలా ఉన్నాయి మేడం.
ఓకే, సో ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము అప్పుడే ఆరు సంవత్సరాలు బట్టి రెండు వేల పదిహేడు నుంచి వస్తున్నామండి. అక్కడ నుంచి ధ్యానం చేస్తున్నాం మేము. మా ఊళ్ళో పిరమిడ్ గట్ట సార్ కూడా వచ్చారు, ఓపెన్ చేయడం జరిగింది. మాకు ప్రతి సోమవారం క్లాసులు జరుగుతాయి, అన్నప్రసాదం ఉంటుంది, అద్భుతంగా జరుగుతాయి క్లాసులు. మండలం అంతా కూడా ధ్యాన ప్రచారం పూర్తి చేసాం మేము. మా కోరుకొండ మండలం అంతా కూడా చాలామంది శాకాహారులుగా మారారు. ఎంత అద్భుతంగా మాకు చాలా ఆనందంగా ఉంది ధ్యానంలోకి వచ్చాక.
Thank you. అమ్మ, మీ పేరు?
నా పేరు చంచమ్మ అండి, బాపట్ల జిల్లా.
ఓకే, ఎట్లున్నాయి అన్నప్రసాదాలు?
అన్నప్రసాదం బాగానే ఉందమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు Kadthal?
ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను.
Thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
బాపట్ల.
ఓకే, ఎట్లున్నాయి ఇక్కడ ప్రసాదాలన్నీ?
బాగానే ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము మేము సంవత్సరం వచ్చింది.
ఓకే, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు కె రాములమ్మ, నాది కర్నూలు.
ఓకే.
భోజనాలు చాలా సూపర్గా ఉన్నాయి.
వసతులు ఎలా ఉన్నాయి? వసతులు
పద్ధతులు కూడా చాలా బాగున్నాయి. అందుకు ఇక్కడ పదకొండు రోజులు ఉంటున్నాను నేను.
ఓకే, thank you. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
మా పేరు జీ లక్ష్మమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
వైజాగ్ నుంచి వచ్చాం.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, వెరీ గుడ్.
ఓకే,
చాలా బాగున్నాయి. నేను పన్నెండు రెండు వేల పన్నెండులో వచ్చాను ధ్యానంలోకి. ఈ ధ్యానం చాలా బాగుంది. నేను అందరికీ నేర్పిస్తాను, అందరితో చేయిస్తున్నాను. వైజాగ్ నుంచి తీసుకొచ్చాను జనాలు.
Thank you. నమస్తే అండి బాబాయ్ గారు, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ఎస్వివి సత్యనారాయణ రెడ్డి అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
కోనసీమ జిల్లా రావులపాలెం నుంచి వచ్చామండి.
ఓకే, మీ పేరండి?
నా పేరు కుమార్ అండి, మేము రావులపల్లి నుంచి వచ్చాం.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేమైతే ఇదే ఫస్ట్ టైం అమ్మా.
ఓకే, మీరు?
నేను నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావటం.
ఓకే,
ధ్యానంలోకి అయితే నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడికి ఇంతమందికి వీళ్ళు ఎవరికి లోటు లేకుండా ఎలా పెడుతున్నారు నాకైతే అర్థం అవ్వట్లేదు. చాలా బాగా పెడుతున్నారు, ఎవరికి ఏ లోటు లేకుండా. ఇంత జనం ఉన్నారు అయినా ఎవరికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారంటే అది చాలా great.
Thank you. Thank you అండి. హాయ్, నీ పేరు?
నరేష్.
ఏం చదువుతున్నావు?
Eighth class.
Okay, నువ్వు?
అమన్. నా పేరు అమన్.
ఏం చదువుతున్నావు?
Seventh class.
Okay, so ఎట్లుంది?
మంచిగా ఉంది.
ఓకే, ప్రసాదం ఎలా ఉంది?
మంచిగా ఉంది.
ఓకే, ప్రసాదం ఎలా ఉంది?
బాగుంది.
ఓకే, బాల వికాస్కి వెళ్ళొచ్చావా? బాల వికాస్ ఎట్లుంది?
వెళ్ళ బాగానే ఉంది.
బాల వికాస్కి వెళ్ళొచ్చావా? ఎలా ఉంది?
బాగుంది.
Thank you. నమస్తే, ఆప్కా నామ్?
जी, मेरा नाम अशोक भावसार, इंदौर मध्य प्रदेश से हूँ।
ఓకే,
लास्ट टाइम मैं दो हज़ार उन्नीस में आया था, तब पत्री सर से मिला था मैं। यहाँ का भोजन और ध्यान बिल्कुल एक समान है। जैसे भोजन जो है तन को सुंदर करता है, इसी तरह ध्यान हमारी आत्मा को सुंदर करता है। इसलिए शरीर जैसे योगा जरूरी है, इसीलिए ध्यान भी जरूरी है। ध्यान अवश्य है, क्योंकि शरीर मात्र नश्वर है, आत्मा अमर है। इसलिए आत्मा के लिए अपने को ध्यान करना अनिवार्य है।
Thank you.
Thank.